Vinayaka Chavithi ఉత్సవాలను ఘనంగా నిర్వహించుకునేందుకు భక్తులు సిద్ధమవుతున్నారు. ఈ నెల 27న అంటే ఈ బుధవారమే గణపతి నవరాత్రులు ప్రారంభం కానున్నాయి. ఈ నేపథ్యంలో భక్తులకు, వినాయక మండపాల నిర్వాహకులకు తెలంగాణ పోలీసు శాఖ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కీలక సూచనలు చేశాయి. గణపతి ఉత్సవాల సందర్భంగా మండపాల నిర్వాహకులు అన్ని జాగ్రత్తలు తీసుకోవాలని సూచించింది. విద్యుత్ కనెక్షన్ల విషయంలో అలసత్వం ప్రదర్శించవద్దని కోరింది. అగ్ని ప్రమాదాలకు కారణమయ్యే వస్తువులను మండపాలకు దగ్గరగా పెట్టవద్దని సూచించింది. లౌడ్ స్పీకర్ల వాడకం విషయంలో నిబంధనలు ఉల్లంఘించకూడదని హెచ్చరించింది. గణపతి నవరాత్రుల సందర్భంగా అపరిచిత వ్యక్తుల కదలికలు గుర్తిస్తే తక్షణమే పోలీసులకు సమాచారం ఇవ్వాలని సూచించింది. భక్తుల కోసం పార్కింగ్ ఏర్పాట్లు తప్పనిసరిగా చేయాలని పేర్కొంది. మండపాల నిర్వాహకులే ట్రాఫిక్ సమస్య తలెత్తకుండా జాగ్రత్తలు తీసుకోవాలని పోలీసు శాఖ ఆదేశాలు జారీ చేసింది. ఇక అటు ఆంధ్రప్రదేశ్లోనూ ప్రభుత్వం వినాయక మండపాల ఏర్పాటుకు సింగిల్ విండో విధానంలో అనుమతులు మంజూరు చేస్తోంది. పోలీసు అనుమతి లేకుండా విగ్రహాలు, పందిళ్లు, మండపాలు ఏర్పాటు చేయకూడదని ఖచ్చితమైన ఆదేశాలు జారీ చేసింది. అనుమతులకు ఎలాంటి చలానాలు చెల్లించాల్సిన అవసరం లేదని, విగ్రహాల దగ్గర సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలని సూచించింది. ఇక డీజేలు, అధిక శబ్దం వచ్చే సౌండ్ సిస్టంలను ఉపయోగించకూడదని ప్రభుత్వం ఆదేశించింది.